వీదులలో నిరంతరం పారిశుద్ధ్యం శుభ్రంగా ఉంటేనే ప్రజల ఆరోగ్యం శుభ్రంగా ఉంటుంది అని, ప్రతి పారిశుద్ధ్య కార్మికులు వారి పనిని నిబద్ధతతో పనిచేయాలి అని గుంటూరు నగర కమిషనర్ మయూర్ అశోక్ అన్నారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్థానిక పీవీకే నాయుడు మార్కెట్లో commissioner Mayur Ashok, mayor Ravindra, deputy mayor Sajeela, పలువురు కార్పొరేటర్లు చీపురు పట్టి మార్కెట్లోని పలు వీధులను శుభ్రం చేశారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులతో స్వర్ణ స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. మయూర్ అశోక్ మాట్లాడుతూ సంవత్సర కాలం నుండి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, దీనిలో భాగంగా గత శనివారం సంక్రాంతి పండుగ రావడంతో ఈ రోజున గుంటూరు నగరంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది అని తెలిపారు.
మన ఆంధ్ర రా- రాష్ట్రంని ఒక స్వచ్ఛ ప్రదేశ్గా, ఒక స్వర్ణ ప్రదేశ్గా మారాలి ఈ ఉద్దేశంతో యాక్టివిటీస్ పెట్టడం జరుగుతుంది. ఈ నెల థీమ్ ఏంటంటే జీరో గ్యాప్ శానిటేషన్. అంటే మనం ఏదైతే శానిటేషన్ యాక్టివిటీ చేస్తుంటామో, అంటే స్వీపింగ్ కావచ్చు, గార్బేజ్ పికింగ్ ఉంటుంది, దాంతోపాటు డ్రైన్ క్లీనింగ్ ఉంటాయి, మలేరియా, డైరియా ఈ యాక్టివిటీస్ కూడా మనకి ప్రివెంట్ చేయడానికి కూడా చ- రకరకాల యాక్టివిటీస్ మన పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి చే చేస్తున్నాము. ఈ యాక్టివిటీస్లో కొంత గ్యాప్ ఉంటుంది జనరల్గా. ఆ గ్యాప్ వల్లనే మనకి జనరల్గా సిటీలో కానీ ఎక్కడైనా నగరాల్లో డిసీజెస్ వస్తాయి. సో డిసీజెస్ రాకుండా చూసుకోవాలి అంటే ఎక్కడ ఎటువంటి గ్యాప్ ఉండకూడదు. జీరో గ్యాప్ శానిటేషన్ అనే మన టార్గెట్ ఉంది. ఈ టార్గెట్ అచీవ్ చేయడానికి ఈ థీమ్ ఈ ఆ, మ- నెలకి పెట్టడం జరిగింది. ఆ, ఈ థీమ్ భాగంగా మనం hundred percent door to door garbage collection అని మనం ఎన్షూర్ చేస్తున్నాము. దాంతోపాటు గార్బేజ్ హీప్స్ ఎక్కడైనా ఉంటే, గార్బేజ్ వల్నరబుల్ పాయింట్ అంటాము, అది అసలు క్రియేట్ అవ్వకూడదు. ఒకవేళ ఎక్కడైనా అలాంటి హీప్స్ ఉంటే అది కూడా వెంటనే మనం క్లియర్ చేసుకోవాలి. అక్కడ కూడా శానిటేషన్ మెయింటైన్ చేయాలి. దాంతోపాటు గ్యాంగ్ వర్క్స్, డ్రైనేజ్లో కూడా కొన్ని చోట్ల ఇది గార్బేజ్ ఉంటుంది, దానివల్ల డ్రైన్ కూడా బ్లాక్ అవుతాయి. అది కూడా రెగ్యులర్గా క్లీనింగ్ చేస్తూ, దాంతోపాటు ఆ, ప్రజలకి కూడా అవగాహన కల్పిస్తూ, వీళ్ళు కూడా ఇలాంటి గార్బేజ్ ఎక్కడా కూడా త్రో చేయకుండా ఓన్లీ సెగ్రిగేషన్ చేస్తూ డ్రై అండ్ వెట్ గార్బేజ్ సెపరేట్గా కూడా మెయింటైన్ చేయమని అందరికీ అవగాహన కల్పిస్తున్నాము. దాంతోపాటు ఆ, నగరాల్లో ఏదైతే పబ్లిక్ టాయిలెట్స్ ఉంటాయి, అది కూడా పరిశుభ్రత మెయింటైన్ చేయమని కూడా అందరికీ ఆ, ఇవాళ దాని మీద చెప్పడం జరుగుతుంది. సో ఈ ఆ, ఈ యాక్టివిటీలో ఇవాళ ప్రతి వార్డ్లో కూడా ఆ, ఈ సాసా యాక్టివిటీ జరిగాయి. సిటీ లెవెల్లో కూడా ఇప్పుడే ఆ, మా ఈ పీవీ మార్కెట్ ఆ, తో పాటు మనం అక్కడ క్లీన్లెస్ డ్రైవ్ పెట్టడం జరిగింది. తర్వాత పింక్ టాయిలెట్ అనే టాయిలెట్ కూడా ఆ, మా ఇక్కడ అబ్జర్వ్ చేసుకొని మనం ఇవాళ ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో అందరికీ, ప్రజలకి కూడా కోరుకు ఏంటంటే, మీరు కూడా అందరు సహకారం చేస్తూ మన సిటీని ఒక క్లీన్ సిటీగా, స్వచ్ఛ ఆంధ్రాగా మారాలి అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.